నా పేరు డాక్టర్ మంచా నాగమల్లేశ్వరి, మాలమహానాడు జాతీయ అధ్యక్షురాలిని. సుప్రీంకోర్టులో వచ్చినటువంటి వర్గీకరణ తీర్పుకి మేము ఖండిస్తూ ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడానికి ముందుకు రావడం జరిగింది. మాలమహానాడు పివి రావు గారు ఆయన స్థాపించినటువంటి మాల మహానాడులో జాతీయ అధ్యక్షులుగా చెన్నై గారి ఆధ్వర్యంలో ఎన్నోసార్లు ఈ వర్గీకరణకి అడ్డుకోవాలనే ఒక ఆలోచన దృక్పథంతో ఢిల్లీకి వెళ్ళి మరీ ఫైట్ చేసి జంతర్ మంతర్లో చేసినటువంటి ధర్నాలు అయితేనేమి, కోర్టులో ఫైల్ చేసినటువంటి అప్పీల్స్ అయితేనేమి, ఏవైనా కూడా ముందుకు తీసుకొని ఈ వర్గీకరణని అడ్డుకున్నటువంటి సిచ్యువేషను గతంలో చాలామంది నాయకులు చేశారు. కానీ ఇవాళ జరిగినటువంటి నష్టాన్ని మాట్లాడదామని మీడియా ముందుకు రావడం జరిగింది. అసలు సుప్రీంకోర్టునైనా ఒకటే మాట అడుగుతున్నాను, రాజ్యాంగానికి లోబడి మీరు తీర్పులు ఇస్తున్నారా, లేకపోతే రాజ్యాంగాన్ని వ్యతిరేకించి లేకపోతే ధిక్కరించి మీరు స్టేట్మెంట్లు ఇస్తున్నారా అని అనేది ఒకసారి ఆలోచించాలి. ఆర్టికల్ 341 కోసం ఒక్కసారి నేను చదువుతాను. Article 341 of the Indian Constitution authorize the presidents to declare certain caste clauses as the scheduled caste in a state of union in territory. It also states that Parliament can include, exclude any caste or tribe from the list. Similarly, provisions are the stands for the scheduled tribes in Article 341. నాకు తెలిసి రాష్ట్రంలో చాలా మంది మేధావులు ఉన్నారు. బీయింగ్ ఏ ఎడ్యుకేట్ నేను అడుగుతున్న జనాలందరికీ, ఇది రాజ్యాంగానికి లోబడి ఇచ్చినటువంటి తీర్పా కాదా? ఏదో కమిటీ వేశారు, ఆ కమిటీలో 7 మంది ఉన్నారు, 7 మందిలో 6 మంది వర్గీకరణకి సానుకూలంగా ఇచ్చారు అంటే ఆ 6 మందిలో ఎస్సీ దళితులు ఉన్నాడా? ఒక్క మాట చెప్పండి, దళితులు ఉన్నారా? దళితులు లేనప్పుడు దళితుల బాధలు, దళితుల కష్టాలు, దళితుల అవమానాలు మీకు ఎలా తెలుస్తాయి? మీరు ఏ విధంగా సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారు? లేకపోతే తీర్పిచ్చినటువంటి మోదీ గారికి అడుగుతున్నాను, మీకే రోజన్నా దళితుల సమస్యలు తెలుసా? అంటరానితనానికి లోబడి ఇప్పటికీ కూడా అదే వివక్షతతో బాధపడుతున్నది మా జాతి. మా జాతిని విడదీయాలనే అంత ప్రేమ మా జాతి మీద మీకెందుకయ్యా? నాకు అర్థం కాదు. రాష్ట్ర ప్రభుత్వాలనైనా అడుగుతున్నాను, ఈ ఎన్డీఏ కూటమిలను ఎండగట్టతో ఒక మాట అడుగుతున్నాను, ఎందుకయ్యా మీకు దళితుల మీద అంత ప్రేమ? అంత ప్రేమ ఉన్న వాళ్ళైతే పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ మా కోసం ఫండ్స్ పెట్టండి. నిజంగా దళితులు ఫైనాన్షియల్గా కుంగిపోతున్నాం, చితికిపోతున్నామని మీకు అనిపిస్తే మీరు పెట్టండి మా కోసం బడ్జెట్లు. బడ్జెట్లో ఒక రూపాయి పెట్టరు, బడ్జెట్లో మా కోసం ఒక మాట మాట్లాడరు. ఎలక్షన్ వచ్చింది లేకపోతే ఓట్ల కోసం, ఓట్ల బ్యాంకు కోసం, మీ రాజకీయ లబ్ధి కోసం మాతో అంటే దళితులతోటి, ఎస్సీలతోటి, ఎస్టీలతోటి ఏమి మీ ఆటలు అని అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను, కూటమికి పనిచేసిన ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను, నా మాల సోదరులు సోదరులని అడుగుతున్నాను, నేను ప్రశ్నిస్తున్నాను, ఎక్కడికి పోయారు మీరంతా? అంబేద్కర్ గారు ఆశాభావాలు, అంబేద్కర్ గారి ఆలోచన విధానాలను చెప్పుకుంటూ తిరుగుతున్న మీరు నిన్నటి నుంచి అబ్జర్వ్ చేస్తున్న ఒక్కరు కాకపోతే ఒక్కరు కూడా వచ్చి ప్రెస్ మీట్లు పెట్టలేదంటే మీరు రాజకీయ లబ్ధి కోసం ఎవరి దగ్గర చేతులు చాచి ఇవాళ జాతిని తాకట్టు పెట్టారనేది ఒకసారి మీరు గమనించుకోవాలి. తాకట్టు పెట్టారు కాబట్టి ఒక్కరు వచ్చి మాట్లాడలేకపోతున్నారు. ఆల్రెడీ ఎప్పుడో సుప్రీంకోర్టు కొట్టేసిన దాన్ని మళ్ళీ రీఫిల్ చేసి పెట్టారు అని అంటే అర్థం ఏంటి? లేకపోతే ఫెబ్బులో కొట్టేసిన దానికి చంద్రబాబు నాయుడు గారికి వచ్చి నేనే విడదీస్తాను అని ఓపెన్ స్టేట్మెంట్లు ఇచ్చారు అని అంటే వీళ్ళకి ముందుగానే తెలుసా? ఇప్పటికిప్పుడు వర్గీకరణ టాపిక్ తీసుకొని వచ్చి విడదీయాల్సిన అవసరం ఏమొచ్చింది అని అడుగుతున్నాను నేను. ఈ జాతిని ఉపయోగించుకున్నటువంటి ఐఏఎస్లు, ఐపీఎస్లు, కలెక్టర్లు, ఎంఆర్ఓలు, గవర్నమెంట్ ఉద్యోగులు అందరినీ ప్రశ్నిస్తున్నాను, ఏమైపోయారయ్యా? ఏమైపోయారు మీరంతా? జాతి రిజర్వేషన్లు తీసుకున్నటువంటి ఏ ఒక్క నాయకుడికైనా, ఏ ఒక్క ఎంప్లాయీకైనా, ఏ ఒక్కరికైనా నేను అడుగుతున్నది సూటిగా ప్రశ్న, మీరందరూ జాతి కోసం 1% కూడా ఖర్చు చేయలేకపోతున్నారా? మందకృష్ణ మాదిగ లాంటి వ్యక్తుల కంటే పెద్ద పెద్ద కూటమికి సపోర్ట్లు ఉన్నాయి, 4 కోట్లు, 5 కోట్లు, 100 కోట్లు, ఈ 200 కోట్లైనా పెట్టి వాళ్ళు పెడుతున్నారు. మాలలకు ఎవరు సపోర్ట్ లేరా? మన పర్సంటేజీలు ఎంత, మన ఓటు బ్యాంకులు ఎంత? 70 లక్షల మంది ఉన్నాం రాష్ట్రంలో. ఏమైపోయారు మీరంతా? ఇప్పుడు వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదు అని నేను అడుగుతున్నానంటే, గతంలో పోస్టులు రాకముందు మీరు జాతి కోసం చాలా ఫైటింగ్లు చేశారు, ఏమైపోయారు మీరంతా?